జైపాల్ సార్ వాళ్ళ రాలేరా?
ఉండా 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 ఉండా.
ఓకే, అందుకే.
మేము ఇంపార్టెంట్ కదా.
మీరు పట్టుకో, చేతులు పట్టుకో. మీరు పట్టుకో, పట్టుకో, పట్టుకోమ్మా, పట్టుకో. పెట్టండి.
Very good man, once again all the best. So అంటే స్టేషన్ ప్రొద్దుటూరే,
హైదరాబాద్
ప్రొద్దుటూరు నుంచి మేనేజ్ చేస్తారు.
హైదరాబాద్ నుంచి వచ్చారు.
మీరు హైదరాబాద్ నుంచి మేనేజ్ చేస్తారు.
జయపాల్ బయట చూడ.
ఇరవై రెండు బ్రాంచ్లు.
ఇది అడ్వాన్స్
ఇక్కడ నిమిషం సార్, మేడం ముందు రండి సార్. సార్ మీరు రండి సార్, దగ్గర రండి సార్, దగ్గర రండి సార్, దగ్గర రండి సార్, దగ్గర రండి sir. Smile sir, sir smile sir, smile sir. Thank you sir. అట్లా పట్టుకోండి సార్ ఒకసారి. సార్ సార్ అట్లా పట్టుకోండి. సార్ సార్ అట్లా పట్టుకోండి సార్. సార్ సార్ ఒక్క నిమిషం సార్.
లైఫ్ అయిపోద్ది కదా, అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎలా ఉంటుంది అంటే ఇది ఎట్లా
అంటే దీని సెవెన్ ఇయర్స్ కదా సార్. ఎప్పుడైతే రూట్ రూట్ బయోటిన్ తోటి కల్చరింగ్ చేసాం.
పోతే మళ్ళీ రా కొత్తది రావాలా అక్కడ.
బయోటిన్.
మీరు మేనేజ్ చేస్తారు అంతేనా?
హిందీ హిందీ తెప్పించుకో. బాగుంది సార్.
Actually I have a.
దాన్ని కల్చరింగ్ చేసి బయోటిన్ తోటి ఇంప్లాంట్ చేసినప్పుడు ఇది ఫాస్టర్ గ్రోత్ ఉంటుంది అనమాట. అందుకని హెయిర్ ఫాల్ ఉంటుంది. kadapa లో నూతనంగా ప్రారంభిస్తున్నాం హెయిర్ సైన్స్ అనేది. ఇది వరల్డ్లోనే జనరేషన్ త్రీ స్పెషలైజేషను. ఇందులో హెయిర్ని కల్చరింగ్ చేసి మేము ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నాం కాబట్టి దాని లైఫ్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. దీంట్లో నో సైడ్ ఎఫెక్ట్స్, దీంట్లో కట్ ఉండదు, పేస్ట్ అనేది ఉండదు. దీనివల్ల ఏంటంటే మనకు సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమి ఉండదు. హెయిర్ లైఫ్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఇది మన kadapa లో ప్రారంభిస్తున్నాం మేము.
తక్కువ ధరలో
తక్కువ ధరలో ప్యాకేజెస్ కూడా ఇందులో ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చి only four triple.
Branch branches branches.
Branches ఎక్కడున్నాయి?
Branches Vizag ఉంది, హైదరాబాద్ ఉంది అండ్ విజయనగరము. టోటల్ ఇది సెవెంత్ బ్రాంచ్ మేము ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము.
ఈరోజు kadapa నగరంలో హెయిర్ సైన్స్ అని మొట్టమొదటిసారిగా మన టెక్నాలజీ క్లినిక్ అని చెప్పేసి ఈరోజు పెట్టడం జరిగింది. వీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ని మొట్టమొదటిసారిగా kadapa లో తీసుకురావడం జరుగుతూ ఉంది. దీన్ని అంతేకాకుండా అధునాతంగా ఒక మోడర్న్గా సెలూన్ కానీ ఇక్కడ ఏర్పాటు చేయడం, జెంట్స్ మరియు లేడీస్ సపరేట్గా సెక్షన్ సెక్షన్ సెక్షన్స్ కూడా పెట్టడం జరిగింది. మరి దీన్ని అందరూ కూడా kadapa నగరం అందరూ కూడా వినియోగించుకోవాలా. ఒక మంచి ఎన్విరాన్మెంట్లో పెట్టడం జరిగింది, అందరికీ అందుబాటులో మన ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర. కాబట్టి ఎంతో అనుభవమైనటువంటి స్టాఫ్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మరి అందరూ కూడా దీన్ని రావాలని చెప్పేసి ఇక్కడ వచ్చి విజిట్ చేసి ఒకసారి మరి వారి యొక్క వ్యాపారాన్ని మనం అందరం కూడా ఆశీర్వదించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.